సార్, మీరు చెప్పండి సార్. Wish all the best sir. మంచి పేరు తేవాలి మా ఐడి.
National national.
Thank you sir. Thank you sir. ఇక్కడ ఈరోజు వెంకటగిరి చరిత్రకు ఒక నూతన అధ్యయనాన్ని మరియు వెంకటగిరి చరిత్రకు మరో చరిత్ర సృష్టించే విధంగా మన వెంకటగిరి పట్టణవాసి, బంగారపేటకు చెందినటువంటి గొప్ప మహానుభావుడు, ఆత్మవిశ్వాసము నిండు గర్భితంగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి శ్రీ గౌరాబత్తిన వీరభద్రయ్యకు మేమందరము సత్కారం చేయటము, అతి ముఖ్యంగా నేను సత్కారం చేయటము నిజంగా చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుచేతనంటే ఇతను physical and mental disable person, అంటే దివ్యాంగులు. అయితే మరి దివ్యాంగులు అయినప్పటికీ ఆత్మవిశ్వాసంతో నిండైనటువంటి మనస్సుతో, అతి ముఖ్యంగా సంకల్ప సిద్ధితో, స్వామి వివేకానందుల వారు ఏమైతే చెప్పారో ఆ యొక్క సిద్ధాంతంతో ఈ యొక్క మహానుభావుడు ఈ నెల పదిహేడవ తేదీన విజయనగరంలో జరిగినటువంటి పారా సిట్టింగ్ వాలీబాల్ అంటే దివ్యాంగుల కేటగిరీకి సంబంధించినటువంటి పోటీల్లో మన తిరుపతి జిల్లా తరపున అంటే వెంకటగిరి పట్టణవాసిగా పాల్గొని అక్కడ అర్హత పొంది విజేతగా నిలిచి తదనంతరము త్వరలో త్వరలో రాజస్థాన్లో జరగబోయేటువంటి, అంటే రాజస్థాన్లో సుమారు ఇంచుమించు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రాష్ట్రాలకు చెందినటువంటి ఇదే కేటగిరీ అంటే దివ్యాంగులకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ఆ యొక్క రాజస్థాన్లో జాతీయ పారా సిట్టింగ్ వాలీబాల్ పోటీల్లో పాల్గొనేందుకు మన వెంకటగిరి పట్టణవాసిగా అర్హత పొంది పోటీల్లో పాల్గొనేందుకు వెళ్తున్నాడు. కాబట్టి అందులో భాగంగా నేను ఈ మహానుభావుని సత్కరించడం నిజంగా నా అదృష్టం. ఎందుచేతంటే వెంకటగిరి అనేది క్రీడలకు పుట్టినిల్లు. ఈ యొక్క మహానుభావుడికి సన్మానం చేయడం ప్రధాన ఉద్దేశం ఏమనగా శాల్వా కప్పడం అనేది నిజంగా నిజంగా నాకు అదృష్టం. ఎందుకంటే వెంకటగిరిలో చూస్తూ ఉంటాం, శాలువాలు కప్పించుకునేదానికే కొంతమంది తిరుగుతూ ఉంటారు సందుల్లో గొంతుల్లో ఎక్కడ పడితే అక్కడ. అంటే అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు, పిరికి పందలు, జనాల చేత జేజేలు కుట్టించుకోవాలనుకునేటువంటి వ్యక్తులు, వాళ్ళకి శాలువాలు కప్పడం అనేది నా దృష్టిలో గొప్ప కాదు. ఇటువంటి చారిత్రాత్మక పురుషులకు అంటే మన వెంకటగిరికి పేరు తెస్తున్నటువంటి మహానుభావులకు శాలువా కప్పడం నిజంగా నాకు అదృష్టం. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం గుర్తించదగ్గ విషయం ఏంటంటే మన అధికారాలు, పదవులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు ఇవన్నీ శాశ్వతాలు కాదు.
ఆత్మవిశ్వాసము, నిండైనటువంటి మనస్సు, సేవాభావము, అన్యాయాన్ని ప్రశ్నించే తత్వము ఎవరికైతే ఉంటుందో అటువంటి వ్యక్తులే నిజమైనటువంటి ప్రముఖులు. కాబట్టి వెంకటగిరిలో ప్రముఖులు అని చెప్పుకొని డబ్బాలు కొట్టుకుంటూ, నోటితో మేళాలు తాళాలు వేసుకుంటూ ప్రముఖులని కొంతమంది వెంకటగిరిలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రముఖులని తలదన్నేటువంటి గొప్ప వ్యక్తి మా యొక్క గౌరవభద్ర వీరభద్రయ్య. అలాగే జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకుని కొంత తిరిగి కొంతమంది చిల్లరగాళ్ళు ఉంటారు. కాబట్టి అటువంటి చిల్లరగాళ్ళను తలదన్నేటువంటి వ్యక్తి గౌరవభద్ర వీరభద్రయ్య. అతి ముఖ్యంగా చెప్పటమనగా ఇక మొదలు సందు బుందులు ప్రతి ఒక్క కొంతమంది బుడబుక్కల వేషాలు, పగటి వేషాలు వేసుకుంటూ జనాల్లో జెంటిల్మెన్ చెప్పుకొని మరి ప్రముఖులు మేమే అని చెప్పుకొని ఇంకా ఇక మొదలు వస్తూ ఉంటారు. ఎందుకు వస్తారంటే వాళ్ళు శాలువాలు కప్పుకునేదానికి వస్తూ ఉంటారు. దయచేసి ఎవరి దగ్గర అయితే నిజమైన వ్యక్తిత్వము, నిజమైనటువంటి హృదయము, అంత అంతఃకరణ శుద్ధితో కూడుకున్నటువంటి మనస్సు, నిండైన ఆత్మవిశ్వాసం ఉందో అటువంటి వ్యక్తులకు శాలువాలు కప్పండి. కాబట్టి వెంకటగిరిలో అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మా గౌరవభద్ర వీరభద్ర. కాబట్టి అతనికి శాలువా కప్పడం నిజంగా నాకు అదృష్టం. కాబట్టి ఇలాంటి సోదాలు మరియు బుడబుక్కల వేషాలు, పగటి వేషగాలు వస్తూ ఉంటారు. ఇక మొదలు ఇక మొదలు మొదలవుతుంది, ఇంటింటికి వస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి అజ్ఞానులకి, మూర్ఖులకి, అసమర్థులకి ఎవరైతే నిజంగా శాలువాలు కప్పించుకోవాలనే సంకల్పంతో అంటే దురుద్దేశంతో వస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులకి దయచేసి ఇంట్లో ఉన్నటువంటి పాత గోదాం పట్లు కానీ, లేదంటే పాత మసిగుడ్డలు కానీ, పేలికలు కానీ ఇలాంటి కప్పి వాళ్ళ అజ్ఞానాన్ని మీరు పారదోలండి. నిజమైన వ్యక్తులకు వెంకటగిరిలో ఎవరైతే మహానుభావులు, వెంకటగిరి చరిత్రకు, వెంకటగిరి పుట్టిన గడ్డకి ఎవరైతే మంచి పేరు తెస్తూ ఉంటారో ఇలాంటి వ్యక్తులకి శాలువాలు కప్పండి. అజ్ఞానులకు, మూర్ఖులు మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు గోదాం పట్టలు, మసిగుడ్డలు, మసి పేలికలు, ఇంట్లో ఉన్నటువంటి పాత గుడ్డలు అవన్నీ కూడా కప్పి వాళ్ళ వాళ్ళ యొక్క శాలువాలు కప్పించుకోవాలన్నటువంటి యొక్క ఆ సంకల్పాన్ని బరస్ట్ చేయండి. కాబట్టి ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి వీళ్ళందరికీ, అతి ముఖ్యంగా ఈరోజు పీడబ్ల్యూడి సభ్యులు వీళ్ళందరూ కూడా మురళి మరియు రమేష్ ఇంకా వీరి ఇతరత్ర సభ్యులు అండ్ వెంకటగిరి పీడబ్ల్యూడి సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటాము. నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. Thank you very much. అంటే కార్యక్రమానికి మేమందరం కూడా ఏకమై చేయటము నిజంగా ఈ యొక్క మహానుభావుడు మాకు ఇచ్చినటువంటి వరంగా భావిస్తున్నాము. ఇటువంటి ఈ గొప్ప వ్యక్తి త్వరలో జరగబో రాజస్థాన్లో జరగబో పోటీల్లో కూడా విజేతగా గెలుపొందాలని, ఆ పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలు ఈ మనిషికి సిద్ధించాలని నేను త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను. Best of luck Mister Veerabhadram.